Bigg Boss house లో కొనసాగుతున్న తనూజాకి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి మధ్య ఉన్న తేడా ఇదేనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే తనూజాకి 2 రోజుల నుంచి ఫుల్గా ఫీవరు, అంతేకాకుండా గొంతు నొప్పి, విపరీతమైన దగ్గు కూడా వస్తుంది. అయితే తనూజ అంత తలనొప్పి, అంత జ్వరంతో బాధపడుతున్నా సరే ఎక్కడా బిగ్ బాస్ హౌస్లో గివ్ అప్ ఇవ్వకుండా ఆడుతుందనే చెప్పాలి. ముఖ్యంగా ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 7వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్ లో భాగంగా తనూజాకి నిలబడడానికి కూడా ఓపిక లేకపోయినా సరే తన ఓపికని తెచ్చుకొని మరీ ఎలాగైనా ఈ వారం కెప్టెన్ అవ్వాలని చెప్పి ఒకవైపు దగ్గు విపరీతంగా వస్తున్నప్పటికీ లైవ్లో, ఇంకోవైపు ఫుల్గా ఫీవర్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ గివ్అప్ లేకుండా తన లైవ్లో ఇచ్చే ఎంటర్టైన్మెంట్ తీరును చూస్తే నిజంగా సెల్యూట్ చెయ్యాల్సిందే. ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఏదైనా చెయ్యగలదు అని మనం అంటూ ఉంటాం. మరి బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు తనూజని చూస్తే అదే అనకమానరు. ఎందుకంటే మిగిలిన హౌస్ మేట్స్కి ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా దాన్ని పెద్దదిగా చూస్తూ ఈ రోజు వాళ్ళకి ఒంట్లో బాలేదంట అంటారు. కానీ తనూజకి అంతలా ఫీవర్ వచ్చి అంతలా దగ్గుతున్నప్పటికీ కూడా కనీసం హౌస్లో ఉన్న ఒక్కరు కూడా జాలి చూపించట్లేదనే చెప్పాలి. అదే ప్లేస్లో భరణి గారు ఖచ్చితంగా ఉంటే నిజంగా తనూజ పట్ల శ్రద్ధ వహించేవారు. ఏది ఏమైనప్పటికీ తనూజకి ఒంట్లో బాగోపోయినప్పటికీ కూడా నేను ఎలాగైనా సరే ఈ సీజన్ కెప్టెన్ అవ్వాలనే తపనతో గేమ్ ఆడుతుంది చూడండి, అది సూపర్ అనే చెప్పాలి. మరి ఇంతకన్నా ఏం కావాలి విన్నర్ చేయడానికి? మరి మీరేమంటారు? తనూజకి ఓపిక లేకపోయినా లైవ్ లో తను చేస్తున్న ఎంటర్టైన్మెంట్ చూస్తే ఎవరైనా సరే తనూజ ఫ్యాన్ అవ్వాల్సిందే. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏమంటారు? నిజంగా సూపర్ తనూజ అనాల్సిందే. మరి మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.